హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయవరపు శ్రీనివాస్ని. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోలను చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్నటువంటి వీడియోల్ని మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో తొమ్మిదవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలోని తొమ్మిదవ పాఠ్యాంశమైనటువంటి కోరస్ పాఠ్యాంశం యొక్క పాఠ్యభాగ వివరాలు, కవి పరిచయం తెలుసుకుందాము. ఈ కోరస్ అనే పదానికి అర్థం ఏమిటి అంటే గొంతు కలపడం, బృందగానం. కోరస్ అనే పాఠం వచన కవితా ప్రక్రియకు చెందినది. ఛందో నియమం లేని స్వేచ్ఛా కవిత్వాన్ని వచన కవిత అంటాము. అంటే ఛందో నియమం లేకపోవడము అంటే గురులఘువుల నియమాలు పాటించాల్సిన అవసరం లేకపోవడం, యతిప్రాసలను పాటించాల్సినటువంటి అవసరం లేకపోవడం. ఈ యొక్క కోరస్ అనే పాఠం సలంద్ర లక్ష్మీనారాయణ రాసినటువంటి చావు గీతం అనే కవితా సంకలనం నుండి గ్రహించబడింది. ఈ చావు గీతం అనే కవితా సంకలనం పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో రాయబడింది. ఇది తెలుగు సాహిత్యంలో సంచలనం సృష్టించింది. సలంద్ర లక్ష్మీనారాయణ రాసినటువంటి తొలి కవితా సంకలనం ఏమిటి అంటే వేడిగాలి. సలంద్ర లక్ష్మీనారాయణ రాసిన తొలి కవితా సంకలనం ఏమిటి? వేడిగాలి. దళిత సాహిత్యోద్యమానికి పునాదిగా చెప్పుకునే దళిత మేనిఫెస్టోను రాసిన కవి ఎవరు అంటే సలంద్ర లక్ష్మీనారాయణ. సలంద్ర లక్ష్మీనారాయణ రాసినటువంటి దళిత మేనిఫెస్టో అనే కవిత దళిత సాహిత్యోద్యమానికి మేనిఫెస్టోగా చెప్పుకోదగినటువంటి కవిత అనేటువంటి విషయాన్ని బాగా గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ సలంద్ర లక్ష్మీనారాయణ గారు చిన్నతనం నుండే హేతువాద దృష్టిని అలవర్చుకున్నాడు. ప్రతిదీ కూడా ప్రశ్నించేటువంటి తత్వాన్ని సలంద్ర చిన్నతనం నుండే అలవర్చుకోవడం అనేది జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు నేను వివరించే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా పరిశీలించండి. కోరస్ పాఠ్యాంశం పేరేంటి? కోరస్. కోరస్ పాఠం వచన కవితా ప్రక్రియకు చెందినది. కోరస్ పాఠం ఏ ప్రక్రియకు చెందినది? వచన కవితా ప్రక్రియకు చెందినది. ఛందో నియమం లేని స్వేచ్ఛా కవిత్వం వచన కవిత. వచన కవితలో ఛందో నియమాలు పాటించాల్సినటువంటి అవసరం ఉండదు. ఇది భావం ప్రధానంగా కవితాత్మక పంక్తులతో సాగుతుంది. వచన కవిత అనేది భావం ప్రధానంగా సాగుతుంది. కవితాత్మక పంక్తులతోటి భావం ప్రధానంగా సాగేటువంటి ప్రక్రియే వచన కవిత అని గుర్తుంచుకోండి. వచన కవితలు వస్తువు, అభివ్యక్తి, శిల్పం ఆధారంగా ప్రతిభావంతమైనవిగా గుర్తించబడతాయి. వచన కవితల యొక్క ప్రధానమైనటువంటి లక్షణం ఏమిటి అంటే గుర్తుంచుకోవాలి, వస్తువు, అభివ్యక్తి, శిల్పం. వస్తువు, అభివ్యక్తి, శిల్పం ఆధారంగా వచన కవిత ఎంతటి ప్రతిభను కలిగి ఉంది, ఎంతటి ప్రామాణికతను కలిగి ఉంది అనేటువంటి విషయాన్ని సాహితీవేత్తలు నిర్ణయించడం అనేది జరుగుతుంది. వస్తువు అంటే ఏంది? ఆ కవితకు ఎంచుకున్నటువంటి అంశం, ఏ అంశాన్ని గురించి కవిత రాస్తున్నారు అనేటువంటి దాన్ని తెలియజేసేదాన్ని ఏమంటామంటే వస్తువు అంటాం. ఆ యొక్క వస్తువుని గురించి కవితాత్మకంగా తెలియజేసే విధానాన్ని అభివ్యక్తి అంటాం. ఎంత మనోహరంగా తెలియజేస్తున్నారో తెలియజేసేదాన్ని మనం శిల్పం అని చెప్పేసి చెప్తాము. కోరస్ పాఠం సలంద్ర లక్ష్మీనారాయణ రాసిన చావు గీతం కవితా సంకలనం నుండి గ్రహించబడింది. బాగా గుర్తుంచుకోవాలి. కోరస్ పాఠం సలంద్ర లక్ష్మీనారాయణ రాసిన చావు గీతం అనే కవితా సంకలనం నుండి గ్రహించబడింది. బాగా గుర్తుంచుకోవాలి. కోరస్ పాఠం సలంద్ర లక్ష్మీనారాయణ రాసిన చావు గీతం అనే కవితా సంకలనం నుండి గ్రహించబడింది. బాగా గుర్తుంచుకోండి. సలంద్ర లక్ష్మీనారాయణ నిజామాబాద్ పట్టణంలో జన్మించాడు. సలంద్ర లక్ష్మీనారాయణ జన్మస్థలం నిజామాబాద్ పట్టణం, గుర్తుంచుకోండి. సలంద్ర చిన్నతనం నుండే హేతువాద దృష్టిని అలవర్చుకున్నాడు. ఏ కవి అయినా హేతువాద కవి, దళిత కవి, హేతువాద కవి సలంద్ర లక్ష్మీనారాయణ గారు. సలంద్ర తొలి కవితా సంకలనం వేడిగాలి. బాగా గుర్తుంచుకోవాలి. సలంద్ర యొక్క తొలి కవితా సంకలనం ఏమిటి అంటే వేడిగాలి. కోరస్ అనే పాఠం దేని నుండి గ్రహించబడింది అంటే సలంద్ర లక్ష్మీనారాయణ రాసినటువంటి చావు గీతం అనే కవితా సంకలనం నుండి గ్రహించబడింది. సలంద్ర తొలి కవితా సంకలనము ఏమిటి అంటే వేడి గాలి అని గుర్తుంచుకోండి. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇతడు రాసిన చావు గీతం కవితా సంపుటి సంచలనం సృష్టించింది. చెప్పుకున్నాం కదా, ఇతడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రాసినటువంటి ఈ చావు గీతం అనే కవితా సంకలనం తెలుగు సాహిత్యంలో సంచలనం సృష్టించిందట. దళిత సాహిత్యోద్యమానికి పునాదిగా చెప్పుకునే సలంద్ర కవిత దళిత మేనిఫెస్టో. దళిత సాహిత్యోద్యమానికి పునాదిగా చెప్పుకునే సలంద్ర రచన ఏమిటి, సలంద్ర కవిత ఏమిటి అని అడిగే అవకాశం ఉంటుంది. దళిత మేనిఫెస్టో అని గుర్తుంచుకోండి. దళిత మేనిఫెస్టోను రాసిన కవి ఎవరు అంటే సలంద్ర లక్ష్మీనారాయణ అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. కోరస్ అంటే బృందగానం, గొంతు కలపటం. కోరస్ అంటే అర్థం ఏంటి? బృందగానం, గొంతు కలపటం.
తనను విమర్శించే వారే తన పాటకు కోరస్ పాడుతారని నిర్భయంగా చెప్పిన కవి సలంద్ర లక్ష్మీనారాయణ. ఇప్పుడు తనను విమర్శించేవారే తన పాటకు కోరస్ పాడుతారని ఆత్మవిశ్వాసంతో నిర్భయంగా చెప్పగలిగిన కవి ఎవరు అంటే సలంద్ర లక్ష్మీనారాయణ. ఈ కుల అసమానతలు అనేవి సమాజంలో ఉండకూడదు. అగ్రవర్ణాలు ఆకాశం వారై ఆకాశం లాంటి వారైతే ఈ సమాజానికి దళితులు అనేవారు భూమి లాంటి వారని, ఈ సృష్టికి ఆకాశము భూమి భూమి ఎంత అవసరమో మరి మానవ మనుగడకు అగ్రవర్ణాలతో పాటు దళితులు కూడా అంతే అవసరము అనేటువంటి విషయాన్ని తన కోరస్ కవిత ద్వారా తెలియజేసినటువంటి కవి ఎవరు అంటే సలంద్ర లక్ష్మీనారాయణ అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రధానంగా ఈ యొక్క కోరస్ అనేటువంటి పాఠం మనకి చావు గీతం అనే కవితా సంకలనం నుండి గ్రహించబడింది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. సలంద్ర లక్ష్మీనారాయణ గారి తొలి కవితా సంకలనం వేడి గాలి అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. సలంద్ర చిన్నతనం నుండి హేతువాద దృష్టిని అలవర్చుకున్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. దళిత సాహిత్యోద్యమానికి పునాదిగా చెప్పుకునే కవిత ఏమిటి అంటే దళిత మేనిఫెస్టో అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఛందో నియమం లేని స్వేచ్ఛా కవిత్వాన్ని వచన కవిత్వము అంటారు అనేటువంటి విషయాన్ని కూడా అభ్యర్థులందరూ గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తొలిసారి మా ఛానల్ని వీక్షిస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి మా యొక్క వీడియోలను షేర్ చేయండి. ఓకే, ధన్యవాదములు.